కుక్క లక్షణంలో ఒకటి ఏంటంటే కక్కేసుకుంటుందంట తిన్నదాన్ని. మరలా కాసేపు అయ్యాక ఏం చేద్దంట అది వెళ్ళి, ఇక్కడి నుంచి అసలు వాక్యం వినండి, మరలా ఏం చేద్దంట, ఆ కక్కిన దాన్నే మరలా ఆహారంగా తీసుకుంటుంది. ఎప్పుడైనా మీరు వాంతి చేసుకున్నప్పుడు బిర్యానీ తిన్నారు, చికెన్ బిర్యానీయో మటన్ బిర్యానీయో చేపల కూర ఏదో తిన్నారు, మీకు ఇష్టమైన కూర, కానీ డైజెషన్ అవ్వక అరక్క వాంతి అయింది. అయ్యో బాబోయ్, ఫేవరెట్ ముక్క బయటకు వచ్చేసింది, కందరకాయ బయటకు వచ్చేసింది, గుండెకాయ బయటకు వచ్చేసింది, మూలుగు బయటకు వచ్చేసింది అని చెప్పి మరలా తీసుకుని స్పూన్తోనో చేత్తోనో తిన్నారా? మీరు తలుసుకుంటేనే సీసీ అంటున్నారు. కానీ ఏండి దీని అర్థమేంటి తెలుసా? ఒకప్పుడు వదిలేసిన కోపం నీకు మరలా వస్తుంది, ఒకప్పుడు వదిలేసిన అసూయ నీకు మరలా వస్తుంది, ఒకప్పుడు వదిలేసిన వ్యభిచారం నువ్వు మరలా స్టార్ట్ చేసావు, ఒకప్పుడు వేసిన దొంగ బతుకు మరలా స్టార్ట్ చేసావు. నీకు అర్థమవుతుందా? ఒకప్పుడు తాగేవాడివి మానేసావు. ఏండి ఎప్పుడు దాకా మానేసావు? భస్మ బుధవారం నుంచి మాట్లాడుతున్నారు మీరు. తర్వాత లేరా? అమ్మో దీనికి దండము, ఇది తాగితేనే యమ్మ గండము. ఏంటది? అమ్మో దీనికి దండము, ఇది తాగితేనే యమ్మ గండము. అమ్మో దీనికి దండము, ఇది తాగితేనే యమ్మ గండము. కూలోడి కడుపుకు కన్నము వేసి, కూలోడి కడుపుకు కన్నము వేసి సర్కారు సారాకు సల్లాము కొట్టాలి. అమ్మో అమ్మో దీనికి దండము, ఇది తాగితేనే యమగండము. అమ్మో దీనికి దండము, ఇది తాగితేనే యమగండము. చప్పట్లు కొట్టండి. తాతయ్య తాగుడు పిచ్చి, అయ్యకు అలవాటొచ్చి, కొడుకులకేమో మెచ్చి, మనసుల మనవళ్ళ జొచ్చి. తాతయ్య తాగుడు పిచ్చి, అయ్యకు అలవాటొచ్చి, కొడుకులేమో మెచ్చి, మనవళ్ళ మనసును జొచ్చి. వారసత్వమైపోయే మందుకు బానిసలైనారు. అందరూ కలిసి అంగట్లో చేరి సారాకు సలము కొట్టినారు, అమ్మో దీనికి దండము, ఇది తాగితేనే యమగండము, అమ్మో దీనికి దండము, ఇది తాగితేనే యమగండము. చప్పట్లు కొట్టండి. ఈ సారా, ఈ బ్రాంది వదిలేసావు, మానేసావు. ముప్పై రోజులు, ముప్పై ఐదు రోజులు, నలభై రోజులు జబ్బు వచ్చినప్పుడు మరలా వెళ్తే కక్కిన దాన్ని కుక్కిన కుక్కతో సమానం. పైగా పైగా వీళ్ళు ఏం చెప్తా తెలుసా? ఇవాళ కిస్మిస్ పండుగ, ఇవాళ ఈస్టర్ పండుగ, కిస్మిస్ పండగకి మందు బెదర ఏయ్, కిస్మిస్ పండక్కి మందు, జనవరి పండక్కి మందు, మట్లాది వారంకు మందు, మంచి శుక్రవారికి మందు, క్రిస్మస్ పండక్కి మందు, జనవరి పండక్కి మందు, మట్లాది వారంకు మందు, ఈస్టర్ పండక్కి మందు, తాళి కట్టినప్పుడు మందు, తాళి తెంచినాడు మందు, తాళి కట్టినప్పుడు మందు, తాళి తెంచినాడు మందు. సరదాగా మొదలయ్యి విస్మైపోయే, సరదాగా మొదలయ్యి విస్మైపోయే, నరాలు గుంజి నరకానికి పంపే, అమ్మో దీనికి దండం, దీనికి తాగితేనే యమ్మ గండమో. ఏది ఏదక్క ఏది మానేహరు? రేయ్ నలభై రోజులు చంపేస్తున్నారు వచ్చామండి తాగను. మంచి కుక్క కాదురా, డబ్బులు దగ్గర ఏ ఏం మాట్లాడుతున్నారా? దీక్ష తాగడం. మరలా కిస్మిస్ పండక్కి మందు. ఇప్పుడు తాగడానికి కారణం ఏంటంటే పండగ వచ్చినా తాగేస్తాడు. పుట్టినరోజు నాడు మందు, సచ్చిన రోజు మందు. పుట్టిన మందే, సచ్చిన రోజు, తాళి కట్టిన రోజు, తాళి తెగిన రోజు. మాట్లాడతారు మీరు? లేరా ఇటువంటి వాళ్ళు? ఈ జీవితాలు పాడైపోతలేదా? మాట్లాడతలేదు మీరు? కడుపులో పేగుళ్ళు కుళ్ళి అన్న, ఏయ్ కడుపులో పేగుళ్ళు కుళ్ళి, లివరేమో లీక్ అయిపోయి, ఊపిరి తిత్తులు ఉబ్బి, గుండెమో ఎండిపోయే. చప్పట్లో కడుపులో పేగుళ్ళు కుళ్ళి, లివరేమో లీక్ అయిపోయే, ఊపిరి తిత్తులు ఉబ్బి, గుండెమో ఎండిపోయే, కళ్ళల్లో కాంతులు ఆరి కాలము తీరిన నాడు, కళ్ళల్లో కాంతులు ఆరి కాలము తీరిన నాడు, మున్సిపాలిటీ వారు ముక్కు మూసుకొని, మున్సిపాలిటీ వారు ముక్కు మూసుకొని కాళ్ళు పట్టుకొని కాటికి ఇచ్చాను. అమ్మో దీనికి దండం, ఇది తాగితేనే యమగండము. అమ్మో దీనికి దండము, ఇది తాగితేనే యమగండము. కూలోడు కడుపుకి కన్నము వేసి, కూలోడు కడుపుకి కన్నము వేసి సర్కారు సారాకు సల్లాము కొట్టాలి. అమ్మో అమ్మో దీనికి దండము, ఇది తాగితేనే యమగండము. కూలోడు జేబుకి ఇది ఏం చేస్తుంది చెప్పాలే? మానేశాడు. తాగి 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 ఇందా మనం పాడుకున్నాం కదా అమ్మా, ఊపిరి తిత్తులు ఉబ్బి లివరేమో లీకై పోయి గుండేమో ఎండి పోయే, ఇవన్నీ పోయాక మంచం మీదకి వెళ్తాడు మనోడు, మన బెదరు. అప్పుడు చెప్తాడు డైలాగులు వినాలే. మానేసినోడే, ప్రార్థనకు వచ్చినోడే, పాటలు పాడినోడే, సాక్ష్యం చెప్పినోడే, సంఘంలో ఉన్నవాడే, ప్రభు శరీర రక్తమాంసాలు తీసుకున్నవాడే, ఒకప్పుడు చెడ్డోడే మంచోడయ్యాడు. అవలేదక్క? లేరా ఇటువంటి వాళ్ళు? మీరు మాట్లాడతలేదు ఏండి? ఎలాగొస్తారు అనుకున్నారు? ఫస్ట్ తాగి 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 గుండె ఎండిపోయి, లివర్ లీక్ అయిపోయి, ఊపిరితిత్తులు ఉబ్బిపోయి, పేగులు కుళ్ళిపోయి, అన్నీ మంచమే పడిపోయి డైలాగులు చెప్తాడు వాళ్ళ భార్యకి, ఇదిగో నన్ను చేసుకున్న కాడి నుంచి నువ్వు ఏనాడు సుఖపడలేదు, నేను రాక్షసుణ్ణి, నువ్వు దేవతవు. అబ్బా, అక్కినేని నాగేశ్వర గుర్తొచ్చాడండి. నేను భర్తగా ఫెయిల్ అయ్యాను, తండ్రిగా ఫెయిల్ అయ్యాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు అనుకుంటున్నారు? బాధ చేస్తాడండి. పాప మా ఆడకూతురు అలాగే చూద్ది. ఎందుకని వీడు ప్రతి రాత్రి చెప్పే మాట ఇదే, నీ మీద ఒట్టు రేపటి నుంచి. అరే బలి చెప్పారు మీ ఊరోళ్ళు లేరు ఇటువంటి వాళ్ళు? రాత్రి పట్టేసి తెల్లరి తాగేసి కుక్కలు లేరా? మాట్లాడతలేదు మీరు. ఓ మాట చెప్పనా, ఇతను ఒట్టేసాడని కాదు కానీ వినాలే, ఇంకా నమ్మిత్త ఇంకా ముందుకెళ్ళి అంటాడు, దేవుడి మీద ఒట్టు, బిడ్డల మీద ఒట్టు, దేవుడి మీద ఒట్టు, నీ మీద ఒట్టు, ఇదిగో నన్ను బాగు చేస్తే, దేవుడు స్వస్థపరిస్తే ప్రార్థనకు వస్తాను, బాప్తీసము తీసుకుంటాను అంటాడండ. అంటాడు. దేవుడు బాగు చేస్తాడు. ఏంటి భార్య బిడ్డలు ఖర్చు పెడతారు, ఆడికి మరల ఆరోగ్యం వస్తుంది. వినాలే, మరల ఆరోగ్యం వచ్చాక ప్రార్థనకు వస్తాడు, బాప్తీసం పొందుతాడు, ఏండి ప్రభు బలలో కూడా పాల్గొంటాడు. ఈ లోపు వస్తుంది. చెప్పాం కదా, పండగ, పెళ్లి పండక్కి ముందు, పెళ్లికి ముందే, పుట్టిన రోజుకి ముందే, సచ్చిన రోజుకి. ఎందుకు తాగుతున్నారా? పండగ. ఎందుకు తాగుతారా? బాధ. అంటే నీకు ఏమొస్తే మానేస్తావు?
అక్క సంతోషం వచ్చినా ఏం చేస్తాడు మనోడు? తాగేస్తాడు. బాధ వస్తే ఎందుకు తాగుతాడు? బాధ రా నీకేం తెలుసు, ఇప్పుడు బాధ తీసేతే అలాగే చూడాలి. లేరా ఇటువంటి వాళ్ళు? మనోడు బాగు చేసు బాగు చేయించుకుని దేవుడి చేత భార్య చేత ఏండి ఎన్నో రకాలుగా బాగుపడి ప్రార్థనకు వస్తాడు. ఈ లోపు పండగ వస్తుంది. ఈ లోపు సైతానిగాడు బావగారి రూపంలోనూ తోడలుడి రూపంలోనూ బామ్మద్ద రూపంలో వచ్చి కొంచెం పుచ్చుకో అంటాడండి. ఏంటది? అరుకు బలానికే, ఆకలేతకే. ఒకడు అన్నం తినమన్నాం అనుకో, తిను, వస్తాను తింటాను, ఆకలేస్తాను వస్తాను, తిను, అలాగే వస్తాను. ఎక్కడికే ఉందా మీ ఊర్లో షాప్? ఇది బలమరకు షాపు ఉందా? ఎక్కడికే బాబా? పేరు ఎందుకులే బాబా, మళ్ళీ మల్లారం దాటాలి మనం. ఇప్పుడు చంద్రారం చెప్తామంటే అది దారిలో థామస్ గారు ఆపేస్తారు అక్కడ. బెదర ఒక్కొక్కరు అన్నం తినమంటే తిట్టాను, ఇప్పుడే వస్తాను. ఎక్కడికే? బలమరకు వేసుకొస్తా. వెళ్ళినప్పుడు బండి బాగానే వెళ్తుంది, సైకిల్ బాగానే వెళ్తుంది. ఈసారి వచ్చినప్పుడు సైకిల్ స్టాండర్డ్ జారేహతాడు. సైకిల్ జారేహంటే అర్థం ఏంటంటే బలము ఆకలికే వచ్చేసిందని అర్థం. నేను చెప్పే మాట ఏం తెలుసా? నువ్వేమని మాట ఇచ్చావు? తాగనన్నావు కదా, అన్నావా లేదా? దేవుడు బాగు చేశాడా లేదా? మాట్లాడాలి మీరు. మరలా ఎందుకెళ్ళావు? ఇందా నేను చెప్పాను చూసారా, కుక్కలంట పరలోకం చేరవంట. చదవరు కదా. ఏ కుక్కలు అనుకుంటున్నారో? ఈ కక్కిన దాన్ని తినే స్వభావం ఉన్న కుక్కలు. అంటే వాళ్ళు వదిలేశారు ఒకప్పుడు, తాగి తాగి బ్రతుకు పాడైపోయి తర్వాత బాగుపడి. చెల్లి వింటున్నారా? మీరు తాగేస్తున్నారా? ఏ బ్రాండ్? బీరా. నేను మంచివాడిని కాదు, అందుకే వినాలి. బీరో బీదరో ఏ తాకండి, మంచిది కదా. వీడు మానేశాడు కదా, మరలా ఇలాంటి ఎవరితో సమానం? కక్కిన దానికి తిరిగిన కుక్కతో సమానం. వీళ్ళు ఎక్కడికి వెళ్ళరంట చెప్పాలే? పరలోకము వెళ్ళరు. అలాగే ఈ మధ్యన కొత్త ట్రెండ్ ఒకటి స్టార్ట్ అయింది, గెట్ టుగెదర్ పార్టీ అంట. నేను అందరి గురించి మాట్లాడతలేదు, కొంతమంది గురించి మాట్లాడుతున్నాను. పదో తరగతి వాళ్ళు, ఇంటర్ వాళ్ళు ఎవరో మొత్తం మీద గెట్ టుగెదర్ పార్టీలు పెడుతున్నారు అక్క. దాన్ని తెలుగులో ఏదో అంటారు కదా, పూర్వ విద్యార్థుల పూర్తి చేయండి, సమ్మేళనమో కలయకో అపూర్వ కలయకో ఏదో టైటిల్ పెట్టుకుంటారు, కలుతున్నారు. వీళ్ళు ఏం చేస్తారు? సో గ్రూప్ క్రియేట్ చేస్తారు. అక్కడ దాకా బాగానే ఉంది, కానీ తర్వాత ఇందులో కొంతమంది ఉంటారు. వీడు చదువుకున్నప్పుడు ఏండి ఆ పిల్ల ఈ పిల్ల చూసుకున్నారు, కానీ ఏండి వీళ్ళ పెళ్లి దాకా వీళ్ళ కథ వెళ్ళలేదు, కొన్ని కార్యక్రమాల దాకా వెళ్ళలేదు. వీళ్ళు ఇప్పుడు ధైర్యం వచ్చేసింది, మీసాలు వచ్చేసింది, పెద్దలు అయిపోయారు. ఆవిడకి పెళ్ళి అయిపోయింది, మొగుడు ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వీడికి పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు నెంబర్లు మార్చుకుంటారు.
ఏమ్మా అందరు కాదు చెల్లె, కొంతమంది ఏం చేస్తారు ఎప్పుడో ఈ గెట్ టుగెదర్ పార్టీలు కలిసిన తర్వాత పూర్వ విద్యార్థుల పాత గర్ల్ ఫ్రెండ్ నెంబర్, పాత బాయ్ ఫ్రెండ్ నెంబర్ మార్చుకుని మరలా చాటింగ్లు మొదలెడతారు, చీటింగ్లు చేస్తారు. మళ్ళీ ఎవరు చూడకుండా వాట్సాప్కి లాకు, గ్యాలరీకి లాకు, ఫోన్ లాకు, అన్ని లాకులే. ఓ మాట చెప్పనా, మీ ఇంట్లో భార్య ఫోన్కి లాక్ వేసిందంటే ఎవరి దగ్గర లాక్ అయిపోయిందని అర్థం. మీ ఆయన లాక్ వేసాడంటే అర్థం ఏంటంటే మనోడు ఎక్కడో లాకు అయిపోయిన అనుమానం ఏం లేదు. నా ఫోన్ మా భార్య ఎన్నిసార్లు చూడొచ్చు, నా ఫోన్ లాక్ మా భార్య తెలుసు, నో ప్రాబ్లం. ఎందుకని మనకు ఇంకో లాకులేమీ లేవు కాబట్టి. మరి లాకులు వేస్తుంటే అర్థమేంటి? ఎక్కడో లాకు. అందరు బిగిసిపోయేటి పాత రోజు గుర్తొస్తున్నాయా? వెళ్ళిపోరు హై స్కూల్కి, కాలేజీకి. ఈ రాత్రి స్కానింగ్ బయటకు వచ్చేస్తారు, ఎక్స్రే రిపోర్ట్లు బెదరు. మీరు చెప్పినా చెప్పకపోయినా ప్రతి మనిషికి ఒక కథ ఉంటుంది. చివరికి అది ఆ ముసలి తాతను కూడా పక్క తీసుకెళ్ళి తాత ఏమైనా ఉందా పాత అంటే ఆ గొడవ ఇప్పుడు ఎందుకు రావటం తప్ప లేదండ. ప్రతి ఒక్కడు ఒక కథ ఉంటుంది బెదరు. ఆ కథ వదిలేసి వచ్చారు. ఆ పాత గతాన్నే, ఆ పాత చరిత్రనే, ఆ పాత బంధాన్నే వదిలేసి వచ్చావు. మరలా ఈ పార్టీల పేరు చెప్పి మరలా ఫోన్ నెంబర్ మార్చుకుని తిన్నావేరా, ఉన్నావేరా, మీ ఆయన బాగా చూసుకుంటారా, నీకు ఎందుకురా అంటే ఆయన చూసుకుని దూరేద్దామని, అంతేనా? వీళ్ళెవరో కక్కిన దానికి తిరిగే కుక్కలు, వీళ్ళ పరలోకం చేరరు. హలో, నీ రహస్య బంధాలు నీ ఇంట్లో వాడు తెలియపోవచ్చు, నీ భర్తకు తెలియపోవచ్చు, నీ భార్యకు తెలియపోవచ్చు, వినాలే. కానీ ఎవరు చూస్తున్నారో? దేవుడు చూస్తున్నాడో. జాగ్రత్త. ఈ లోకములో అయితే దేహాలు కుళ్ళిపోయే వ్యాధులు వస్తాయి, కానరాని రోగాలు వస్తాయి, శాపం వస్తుంది. తర్వాత నరకమనే అగ్నిగుండము, శ్రమలు, యాతనలు వస్తాయి. ఒకవేళ దేవుడు మాట్లాడుతున్నంటే ఇక్కడ అటువంటి బంధాల్లో ఎవరైనా ఉన్నారేమో, ఈ రాత్రి ఆ బంధాలు తెగిపోవునుగాక, ఆ దెయ్యాలు కాలిపోవునుగాక, ఆ చీకటి శక్తులు మీలోంచి పారిపోవునుగాక, ఈ రాత్రి కొత్త మనసు నీకు వచ్చునుగాక. కక్కిన దానికి తిరిగే కుక్కల్లా కాకుండా నీ భర్తకు నమ్మకంగా బ్రతుకుదువు గాక, నీ భార్యకు నమ్మకంగా ఉందువు గాక. పిల్లలు చెప్తున్నాను, పెళ్లి కాని పిల్లలకి, మీ అమ్మోళ్ళు ఏమనుకునే సా, అందరు కూతురు లాంటి కూతురు కాదు నా కూతురు, బంగారం, నా కూతురు బంగారం అని చెప్పి నమ్మి పంపిస్తున్నారు స్కూల్కి, కాలేజీకి, ప్రార్థనకి, బయటికి. అప్పుడు నువ్వు ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకూడదు. నేను నమ్మి నా కూతురు బంగారం, నా కొడుకు బంగారం అని పంపిస్తే నువ్వు తుప్పలంట, రొప్పలంట, గోదావరి గొట్లంట, సినిమా థియేటర్లంట తిరుగుతుంటే, ఇదిగో దేవుడి రాత్రి నీతోనే మాట్లాడుతున్న, జాగ్రత్త. అటువంటి స్థితి నీలో ఉంటే, ఒకప్పుడు బాగానే మారావు కదా, ఒకప్పుడు చెడిపోయిన దానివే, యేసు ప్రభువుకి వచ్చాక అన్ని బ్రతుకు మార్చుకున్నా కదా, ఆ పాడు బుద్ధి వదిలేసా కదా, ఆ పాపిష్టి బంధం వదిలేసావు కదా, ఆ పాపిష్టి ప్రేమలు వదిలేసావు కదా, ఆ పాపిష్టి స్నేహాలు వదిలేసావు కదా, మరలా ఎందుకు తిరుగుతున్నావు?
అలా తిరిగే వాళ్ళు ఎవరైనా ఉంటే దేవుడు అంటున్నాడు, వాళ్ళు కక్కిన దానికి తిరిగే కుక్కలతో సమానం. ఆ కుక్కలు ఎక్కడికి రావు చెప్పండి? నచ్చకపోయినా పర్లేదు వర్తమానం, కానీ జీవితాలకు ఉపయోగపడుద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. కుక్క స్వభావం ఇది. నువ్వు వదిలేసిన మందు నువ్వు మరలా ప్రారంభించకూడదు. నువ్వు మొదలేసిన ఆ కామ తురాత్మైనటువంటి వ్యవహారాలు మరలా నువ్వు చేయకూడదు. అర్థమవుతుందా? ఒకప్పుడు నువ్వు మారితే నమ్మాడు దేవుడు. తన ఆత్మనిచ్చాడు, తన రక్తం ఇచ్చాడు, తన అభిషేకం ఇచ్చాడు, నీకు తలంత ఇచ్చాడు, నీకు వరం ఇచ్చాడు, నీకు అభిషేకం ఇచ్చాడు, నీకు స్థితి మరలా పోగొట్టుకోవద్దు. నాజీరు చేయబడిన సంశయను పోగొట్టుకున్నట్టు యాండి నువ్వు పోగొట్టుకోకు. రేపొద్దున్న నరకం అనేది నువ్వు అనుకున్నంత ఈజీగా ఉండదు. అక్కడ చాలా భయంకరమైన యాతన ఉంటుంది. ఏ అవయవాలతో పాపం చేస్తామో ఆ అవయవాలు యాసిడ్ వంటి అగ్ని ద్రావకం యాండి ఆ అవయవాల గుండా పంపిస్తాడు. ఆ బాధ తట్టుకోలేక విలవిలాడు అమ్మోయ్ బాబోయ్ అంటావు. నువ్వు అనుకుంటున్నావు నాకులాగా నరకంలో చాలామంది ఉంటారు. లేదు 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 లేదు. మీరు సామెతల గ్రంథం చదువుకుంటే అది పాతాళాన్ని తీసుకుపోద్దని సామెతల గ్రంథం ఏడో అధ్యాయంలో చెప్పి చెప్పి మరణశాలలు అనే ఒక మాట వాడతాడు అక్కడ. సామెతల గ్రంథం తర్వాత చదువుకోండి. పాతాళంలో అందరినీ ఒకే రకంగా శిక్షలు ఉండవక్క, ఒకే రకమైన ట్రీట్మెంటు ఉండదు. అలాగే పరలోకంలో అందరి స్థానాలు ఒకటే కాదు. దేవుడి కోసం హతసాక్షులు అయిపోయిన వారి మహిమ వేరు, వాళ్ళ సింహాసనం వేరు, వాళ్ళ కిరీటం వేరు. పౌలు వంటి వారి సింహాసనం వేరు, వారి కిరీటము వేరు. ఏదో గంటికి వచ్చుకుని రానా మా అన్న అంట ఏదో అప్పుడప్పుడు వచ్చి పాళా సంద వేసి పది బేసులు పాట పాడేసి వెళ్ళిపోయిన నీకు పరలోకంలో సేమ్ ఏమండి పౌలు గారికి సేమ్ ఉంటుందా? మాట్లాడతలేదు మీరు. ఆయన స్థాయి వేరుగా ఉంటుంది, ఆయన మహిమ అర్థమవుతుందా? నరకంలో శిక్షలు కూడా అలాగే ఉంటాయి. మీరు ఎప్పుడైనా చదివారో లేదో సామెత గ్రంథం ఏడో అధ్యాయంలో అండ్ ఆ చివరి ఎంట్రన్స్లో పైన ఉంటుంది, ఈ పక్కన మరణశాల అనే మాట ఉంటుంది. ఒకవేళ ఎవరైనా దొరికితే తీయండి ఆ మాట. ఇరవై ఏడో వచ్చిన ఏడు ఇరవై ఏడు సామెతలు ఏడు ఇరవై ఏడు చదువక్క. మరణశాలలు, అదిగో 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 అమ్మా ఏంటది? నా వైపు చూడండి, మూల భాషలో ఉంటుంది అమ్మ వినాలి. ఇక్కడ మరణశాల ఉంది కానీ మూల భాషలో అమ్మ వినాలి, చీకటి గదులు అని ఉంటుంది. అమ్మా ఏ గదులు? ఆ ప్రపంచంలో మనిషికి విధించే అతిపెద్ద శిక్ష అంటే ఒంటరితనం. నీకు అమ్మ వంద ఎకరాల్లో ఇల్లు ఇచ్చాడు దేవుడు, వినాలి. ఎన్ని ఎకరాల్లో? వంద వెయ్యి గదులున్న ఇల్లు ఇచ్చాడు. కానీ పనోళ్ళు కానీ స్నేహితులు కానీ అమ్మ కానీ నాన్న కానీ లేరు. నువ్వు ఒక్కదానివే ఉన్నావు. ఎలాగుంటుంది? సంతోషంగా ఉంటుందా? బాత్రూమ్కి వెళ్ళిపోతావు, అన్ని గదులు వెళ్ళిపోతావు, అవునా కదా?
ఏ గదిలో ఏ శబ్దం అవుతుందో తెలదు. కానీ అమ్మ మొత్తం వెయ్యి గదులు ఉన్న ఇల్లు నీదే, కానీ ఒంటరిదాను. ప్రపంచం అతిపెద్ద శిక్ష ఇదే. నరకంలో నువ్వు కేకలేస్తుంటే పక్కన చెప్పుకోవడానికి కూడా ఎవరో కొంతమంది శిక్ష అలాగుంటాయి. కొంతమందికి శిక్షలో ప్రేతాత్మలతో శిక్షించబడతాయి. అవి వేరే. ఇవన్నీ చెప్పుకుని టాపిక్ మారిపోద్ది. నరకపు శిక్షలని అది పెద్ద ప్రసంగం. అది అన్ని శిక్షలు ఒక రకంగా ఉండవు. పరలోకంలో మహిమలన్నీ ఒక రకంగా ఉండవు. వ్యభిచారులకు ఒక రకమైన శిక్ష ఉంటుంది, దొంగలకు ఒక రకమైన శిక్ష ఉంటుంది. అమ్మా ఇలాగ రకరకాల శిక్షలు ఉంటాయి. నీకు అర్థమవుతుందా? ఇదిగో ఈ కక్కిన దానికి తిరిగే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పరలోకమా నరకమా? చెప్పాలి చెప్పాలి, టైం అయిపోతుంది.